అందరికీ నమస్తే అండి. Welcome to DeviFoodVlogs. దేవి నవరాత్రుల్లో ఐదో రోజుని అమ్మవారికి పెట్టే naivedyam అండి దద్దోజనం. ఈ దద్దోజనం రుచిగా ఉండాలంటే, సాయంత్రం వరకు ఉన్న పలచగా ఉండాలంటే ఏం చేయాలో చేసి చూపిస్తానండి. చూడండి, ఇది రెడీ అయిన దద్దోజనం. పలచగా ఉంది కదండి. ఇలా పలచగా ఉండాలంటే ఏం చేయాలో నేను మీకు వీడియోలో చూపిస్తాను. సాయంత్రం వరకు ఉన్న ఇలాగే పలచగానే ఉంటుందండి. మనం అలా రెడీ చేసుకుందాం. కమ్మ కమ్మగా ఉండే దద్దోజనం. ఇది ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరండి. గుళ్ళో ప్రసాదం ఎలా ఉంటుందో అచ్చు అలాగే ఉంటుంది ఈ ప్రసాదం. రుచి కూడా ఏమాత్రం తగ్గదు. ఈ దద్దోజనాన్ని ఇలా పూజలప్పుడే కదండి, మనం ఉదయం టిఫిన్గా తిన్నా మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. చలవ చేస్తుందండి మన ఒంటికి. ఎలా చేయాలో చూస్తాం రండి. ఒక గ్లాస్ బియ్యం అండి. నేను సోనా మైసూర్ బియ్యం తీసుకున్నాను. మీ దగ్గర ఏ బియ్యం ఉంటే ఆ బియ్యం తీసుకోండి. ఇదే గ్లాస్ కొలత ఈరోజు. ఈ చిన్న గ్లాస్ బియ్యంతో దద్దోజనం రెడీ చేసామంటే నలుగురు మనుషులు కడుపు నిండా తినొచ్చండి. చిన్న గ్లాసు బియ్యం అనుకుంటాం, ఎక్కువే రెడీ అవుద్ది. చూడండి, బియ్యాన్ని కొన్ని నీళ్ళు వేసుకుని శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత కడిగిన బియ్యం అండి ఇవి. ఈ బియ్యం మునిగే వరకు నీళ్ళు వేసుకుని మూత పెట్టేసుకుని ఒక అరగంట సేపు నాననివ్వాలండి. ఎంత బాగా నానితే అంత బాగుంటుంది మనకి దద్దోజనం. అన్నం బాగా ఉడుకుతుంది. బియ్యంలో నీళ్ళని తీసేసుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ పై పెట్టుకోవాలి. గ్లాసు బియ్యానికి 3 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టి నిదానంగా ఉడికించుకోవాలండి. మీరు మంట ఎక్కువగానే పెడితే 3 గ్లాసులు నీళ్లు సరిపోవు, 4 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. మెత్తగా ఉడికేలా ఉడికించుకోవాలి. అన్నం ఉడికేలోపు ఏం సిద్ధం చేసుకోవాలో చూపిస్తాను రండి. ఒక 5 పచ్చిమిరపకాయలు, చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, ఎండుమిరపకాయ ముక్కలు, కరివేపాకు, పోపుకండి పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కొంచెం జీడిపప్పు, మెయిన్గా మిరియాలు. టైం అయితే పావు గంట అయిందండి. అన్నం ఉడికిందో లేదో చూద్దాం. మంటనైతే మాత్రం సిమ్లోనే పెట్టానండి. నేను అసలు మంట ఎక్కువ పెట్టలేదు, సిమ్లో పెట్టే మగ్గించుకున్నాను. చూడండి ఎంత మెత్తగా రెడీ అయిందో. నేను 3 గ్లాసులు నీళ్ళే పోసాను, సిమ్లోనే పెట్టానండి. అస్సలు మంట ఎక్కువ పెట్టలేదు. నిదానంగా ఉడికింది, మెత్తగా కూడా ఉడికిందండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే స్టవ్ కట్టేసుకుని ఈ అన్నాన్ని మెత్తగా రెడీ చేసుకోవాలి. మీరు కొంచెం మంటగానే ఎక్కువ పెట్టారంటే 4 గ్లాసులు నీళ్లు పోసుకోండి. కుక్కర్ ఉంటే 2 గ్లాసులు నీళ్ళు సరిపోతాయి. నేను బయటే చేస్తున్నాను, కుక్కర్లో చేయలేదు. కుక్కర్లో బాగా పేస్ట్లా రెడీ అయిపోద్దండి. నాకు కుక్కర్లో రెడీ చేయటం ఇష్టం ఉండదండి. అందరికీ కుక్కర్ అందుబాటులో ఉండదు కదా, నేను బయటే వండాను. మనకి అన్నం బాగా పేస్ట్లా కాకుండా అక్కడక్కడ మెతుకు మెతుకులాగా ఉండి కొంచెం మురుంగా ఉండాలి. అందుకనే నేను బయట గిన్నెలో రెడీ చేసుకున్నాను. చూడండి, స్టవ్ కట్టేసుకున్నాం కదా, కొంచెం చల్లారనివ్వాలి.
కొంచెం చల్లారిన తర్వాత మనం గ్లాస్ బియ్యం తీసుకున్నాం కదా, అదే గ్లాస్తో పెరుగేసుకోవాలి. పుల్ల పెరుగు వేసుకోకండి, కమ్మ కమ్మగా ఉండాలంటే ఫ్రెష్ పెరుగే వేసుకోవాలి, గడ్డ పెరుగు. ఈ అన్నంలో ఈ పెరుగు అంతా కలిసేలా కలుపుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడే మెత్తగా రెడీ చేసుకోండి, చల్లారిందంటే అసలు మెత్తబడదు. పెరుగు కానీ ఎక్కువ ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. అసలు కొలత అయితే గ్లాస్ బియ్యానికి గ్లాస్ పెరుగే. పెరుగు అంతా కలిసింది కదా, ఈసారి కలిసిన తర్వాత మళ్ళీ కాచి చల్లార్చిన చిక్కటి పాలు ఒక గ్లాస్ వేసుకోవాలి. గ్లాస్ పెరుగు, ఒక గ్లాస్ పాలు. వంట మొదలెట్టేటప్పుడు నేను ఏ గ్లాస్ చూపించానో లేకపోతే ఏ గిన్నె చూపించానో దాంతోటే వంట అంతా రెడీ అవుతుందండి. ఎంత బాగా సరిపోయిందో. ఒక గ్లాస్ పాలు, ఒక గ్లాస్ పెరుగు. గ్లాస్ పాలు పోయటం వల్ల సాయంత్రం వరకు ఉన్న దద్దోజనం అసలు గట్టిపడదండి. పాలు కూడా వేసేసి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. దద్దోజనం సాయంత్రం వరకు ఉన్న గట్టి పడకుండా ఉండడానికి కారణం పాలేనండి, ఇదే టిప్పు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక మూకుడు పెట్టుకుని మూకుడు వేడెక్కిన తర్వాత దీంట్లో 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. మీ దగ్గర నెయ్యి ఎక్కువ ఉంటే నెయ్యితోనే రెడీ చేసుకోండి, పోపు చాలా రుచిగా ఉంటుంది. నేనైతే సగం నెయ్యి సగం నూనె వేస్తున్నాను. బాగా వేడెక్కిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, మిరియాలు. దద్దోజనంలో కంపల్సరిగా మిరియాలు వేసుకోవాలండి. ఈ నేతిలో మిరియాలు వేయించటం వల్ల దద్దోజనం చాలా రుచిగా రెడీ అవుతుంది. ఈ పప్పుల్లో పచ్చిదనం పోయే వరకు వేయించుకోవాలండి. కొంచెం కలర్ మారిన తర్వాత పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవి కూడా వేసి మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలండి. దద్దోజనం కమ్మదనం దీంట్లోనే ఉంది. ఇందులో ఇవన్నీ బాగా వేగిన తర్వాత లాస్ట్లో జీడిపప్పు వేసుకోవాలి. ఈ వేడికే వేగిపోద్దండి జీడిపప్పు, ముందుగా వేయొద్దు, కలర్ బాగా మాడిపోతాయి. రెడీ అయిపోయిన పోపుని స్టవ్ కట్టేసుకుని మనం రెడీ చేసుకున్నాం కదండి దద్దోజనాన్ని. ఆ దద్దోజనంలో, ఆ చల్లారిన దద్దోజనంలో ఈ వేడి వేడిది పోపు వేసేసుకోవాలి. వేడి వేడి పోపు వేయటం వల్ల దద్దోజనం ఎలా ఉడుకుతుందో చూసారా, కమ్మటి వాసన వస్తుందండి. చాలా రుచిగా ఉంటుందండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ దద్దోజనం ఎంతో సులువుగా 10 నిమిషాల్లో రెడీ అయిపోద్ది. ఈ మిరియాలు వేసిన దద్దోజనం తినటం వల్ల మనకి చాలా ఆరోగ్యం కూడానండి. చాలామంది ఇష్టపడరు మిరియాలు. ఆ మిరియాలు ఇష్టం లేకపోతే పక్కన పెట్టేసుకుని తిన్నారంటే ఆ ఫ్లేవర్ ఎలాగా ఈ పోపులో దిగింది కాబట్టి చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలకి పెడతాం వల్ల కూడా వాళ్ళ కడుపుకు చల్లగా ఉంటుంది. వారంలో ఒకరోజు టిఫిన్గా కూడా రెడీ చేసుకోవచ్చు ఈ దద్దోజనాన్ని. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు. చూసారా ఎంత పలచగా ఉందో, కమ్మ కమ్మని దద్దోజనం రెడీ అయిపోయిందండి. అమ్మవారికి పెట్టే ఐదో రోజు ప్రసాదం దద్దోజనం. సాయంత్రం వరకు ఉన్నా ఇలా పలచగానే ఉంటుందండి. తప్పకుండా ఈ దసరాలో మీరు కూడా రెడీ చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం.